అందరికీ శుభ సాయంత్రం. Welcome back to Kitchen by Gayathri channel. మా తెలుగు మేడం గారు భగవద్గీత శ్లోకాలు నేర్పించారనమాట. ఇప్పుడు నేను దేవుని ముందర ఆ శ్లోకాలు చెప్పబోతున్నాను. ఇప్పుడు మూడు శ్లోకాలు నేర్చుకున్నానని అవి దేవుని దగ్గర చెప్పబోతున్నాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత చతురోధ్యాయః జ్ఞానయోగః. శ్రీభగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మమరిక్ష్వాకవే బ్రవీత్. ఏవం పరం పరాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఈరోజు నేను మూడు శ్లోకాలు నేర్చుకున్నానండి. ఇంకా నలభై రెండు శ్లోకాలు మొత్తం చెప్తాను. ఇంకా నేర్చుకున్న తర్వాత మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. అంతేకాకుండా ఈ శ్లోకాలు నేర్పించిన మా లలితమ్మ మేడం గారికి ముందుగా ధన్యవాదాలు. ఆవిడ చాలా బాగా నేర్పిస్తున్నారు. ధన్యవాదములు.